ప్రస్తుత సమకాలీన రాజకీయాలకు సీఎం టీవీ వారికి సోషల్ మీడియాలో వచ్చిన సమాచారం ఆధారంగా గతకాలపు అసెంబ్లీ సంభాషణలు మీ ముందుకు తీసుకువచ్చే చిన్న ప్రయత్నం. తెలుగుదేశం పార్టీ వారు మర్చిపోయిన ఒక సంఘటన గుర్తు చేద్దామని రాస్తున్నా. YSR సీఎంగా ఉన్న రోజుల్లో KR Suresh Reddy గారు స్పీకర్గా కొనసాగుతున్న రోజుల్లో నాటి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కరణం బలరాం గారు ప్రకాశం జిల్లాలో జరిగిన ఒక రాజకీయ సభలో ప్రసంగిస్తూ సభలో స్పీకర్ గారు నియంతలా వ్యవహరిస్తున్నారు, ప్రతిపక్షం గొంతు నొక్కుతున్నారు అని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు స్పీకర్ స్థానం గౌరవానికి భంగం కలిగించే వ్యాఖ్యలని నాటి సీఎం YSR ఆదేశాల మేరకు నాటి కాంగ్రెస్ శాసన సభాపక్షం కరణం బలరాం గారి మీద అసెంబ్లీ ప్రివిలేజ్ కమిటీకి ఫిర్యాదు చేశారు. దానితో విచారణ జరిపిన ప్రివిలేజ్ కమిటీ అసెంబ్లీ బయట ఎక్కడో రాజకీయ సభలో ప్రసంగిస్తూ చేసిన వ్యాఖ్యలను సభకు ఎలా ఆపాదిస్తారని వాదించిన కరణం బలరాం గారి వాదనను పరిగణలోకి తీసుకోకుండా ఆయన స్పీకర్ స్థానం గౌరవానికి భంగం కలిగించారని నిర్ధారణ చేసి కరణం బలరాం గారి MLA సభ్యత్వాన్ని 6 నెలల పాటు సస్పెండ్ చేశారు. అంటే 6 నెలల పాటు ఆయనకు శాసనసభ్యుల హోదా ఉండదన్నమాట. మరి నిన్న జగన్ రెడ్డి గారు కూడా నర్సీపట్నం మెడికల్ కాలేజ్ సందర్శన పేరిట యాత్ర సందర్భంగా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ స్థానిక MLA మరియు స్పీకర్ అంటూ అయ్యన్న పాత్రుడు గారిని ఉద్దేశించి మాట్లాడుతూ 1కి 2 సార్లు సిగ్గులేదా, సిగ్గుపడాలి అనే అభ్యంతరకర పదాలు వాడటం జరిగింది. మరి వాళ్ల నాయన చూపిన బాటలోనే నేటి కూటమి శాసనసభ పక్షాలు కూడా స్పీకర్ స్థానం గౌరవానికి భంగం కలిగించిన జగన్ రెడ్డి వ్యవహార శైలి కూడా అసెంబ్లీ ప్రివిలేజ్ కమిటీకి రిఫర్ చేయాలి. అతన్ని పిలిపించి విచారించి తీరాలి. అతని మీద చర్యలు తీసుకు తీరాలి. ఆ రోజుల్లో నంద్యాల ఉప ఎన్నిక సందర్భంగా నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ఉద్దేశించి నడి బజార్లో కాల్చాలి అన్న రోజే అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోకుండా ఉదాసీనత ప్రదర్శించిన పర్యవసానం నాటి నుంచి నేటి వరకు నేను ఎవరినైనా ఎంత మాటైనా మాట్లాడి తీరుతాను, నన్ను ఎవరు ఏమీ పీకలేరు అనే బరి తెగింపు ధోరణి అతనిలో ప్రబలిపోయింది. ఏదో ఒక స్టేజ్లో అటువంటి వైఖరిని కట్టడి చేసి తీరాల్సిందే. ఎలా అయినా ఎవరి అయినా ఏదైనా మాట్లాడుతాను, అలా మాట్లాడడం కోసమే నేను పెట్టి పుట్టాను అనుకునే అతని బరి తెగింపు ధోరణికి నీవు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే చట్టపరంగా ఎదురు కాబోయే పరిస్థితులు, పరిణామాలు ఇవి అని అతనికి రుచి చూపి తీరాల్సిందే. ఇప్పటి వరకు ప్రదర్శించిన ఉదాసీన వైఖరి ఇక చాలు. మీరు మంచితనం ప్రదర్శిస్తుంటే అతను దాన్ని చేతగానితనం అనుకుంటున్నాడు. మా నాయకత్వం చేతగాని వారు కాదు అని మాకు నమ్మకం ఉంది. దయచేసి వెంటనే చర్యలు ప్రారంభించండి అని తెలుగు తమ్ముళ్ల ఆవేదన. ఇటువంటి మంచి కంటెంట్ల కోసం CM టీవీని సబ్స్క్రైబ్ చేయండి.